Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. Today special recipe కొబ్బరి అన్నం. దేవీ నవరాత్రుల్లో స్పెషల్ ప్రసాదంగా ఈ కొబ్బరి అన్నాన్ని ప్రిపేర్ చేస్తారు. అంతేకాకుండా ఈజీగా వంట రాని వాళ్ళు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరింకెందుకు ఆలస్యం, టేస్టీగా ఈజీగా రెడీ అయ్యే ఈ కొబ్బరి అన్నాన్ని ఎలా తయారు చేయాలో చూసేద్దామా? ముందుగా ఒక గ్లాస్ వరకు రైస్ను తీసుకోండి. నేను బాస్మతి రైస్ను తీసుకున్నాను. మీరు నార్మల్ రైస్నైనా తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న రైస్ను ఒకటి నుంచి రెండు సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ రైస్ మునిగేంత వరకు వాటర్ని పోసి బౌల్పై మూతను పెట్టి అరగంట పాటు పక్కన పెట్టండి. రైస్ని ముందుగానే ఇలా నానబెట్టి తీసుకోవడం వలన రైస్ పొడి పొడిగా అవుతుంది. రైస్ ఇలా అరగంట పాటు చక్కగా నానిన తర్వాత స్టవ్ వెలిగించి బౌల్ని పెట్టుకొని ఒక గ్లాస్ రైస్కి నాలుగు గ్లాసుల వాటర్ని యాడ్ చేయండి. వాటర్ వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి మసలనివ్వండి. వాటర్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు మూడు నుంచి నాలుగు లవంగా, మూడు కచ్చాబచ్చాగా దంచిన ఇలాచి, హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ను వేసి ముందుగానే నానబెట్టుకున్న రైస్లోని ఎక్స్ట్రా వాటర్ అంతా తీసేసి రైస్ని మాత్రమే వేసుకోండి. రైస్ వేసిన తర్వాత స్టవ్ని హై ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ ఉండండి. రైస్ నైంటీ పర్సెంట్ వరకు ఉడికితే సరిపోతుంది. అంటే రైస్ని చేతితో పట్టుకొని కాస్త ప్రెస్ చేసినప్పుడు మెత్తగా అయిపోవాలి. ఇలా అయిపోతే రైస్ పర్ఫెక్ట్గా ఉడికినట్టు. ఇలా రైస్ని ఉడికించి తీసుకోవడం పర్ఫెక్ట్గా రానివారు ఒక గ్లాస్ రైస్కి గ్లాసున్నర వాటర్ని యాడ్ చేసుకొని మామూలు రైస్ లాగానే ఉడికించి తీసుకోవచ్చు. ఇలా రైస్ మెత్తగా నైంటీ పర్సెంట్ వరకు ఉడికిన తర్వాత బౌల్ పై స్ట్రైనర్ను పెట్టి ఇలా ఉడికించిన రైస్ మొత్తాన్ని వేసేయండి. ఇలా వేయడం ద్వారా రైస్లోని ఎక్స్ట్రా వాటర్ అంతా బౌల్లోకి వచ్చేస్తుంది. తర్వాత మీడియం సైజ్గా ఉన్న కొబ్బరికాయను తీసుకొని అందులో సగం కొబ్బరిని మాత్రమే చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇలా తీసుకున్న కొబ్బరిని గ్రైండ్ చేయడం కోసం మిక్సీ జార్ని తీసుకోండి. అందులో ముందుగానే కట్ చేసి పెట్టిన పచ్చి కొబ్బరి ముక్కలను వేసి మిక్సీని ఒకటి రెండు డైరెక్షన్లు ఇస్తూ పొడి పొడిగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న పచ్చి కొబ్బరి మిశ్రమం ఇలా వస్తే సరిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించి రైస్ని ప్రిపేర్ చేయడం కోసం బౌల్ని పెట్టుకొని అందులో పావు కప్పు వరకు నెయ్యిని వేయండి. స్పూన్ వైజ్గా చెప్పాలంటే రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేస్తే సరిపోతుంది. తర్వాత పావు కప్పు వరకు పల్లీలు, పావు కప్పు వరకు కాజును వేసి పల్లీలు కాజు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి.
పల్లీలు లైట్ గోల్డెన్ కలర్ రాగానే నెయ్యి రాకుండా బౌల్లోకి తీసుకోండి. తర్వాత మిగిలి ఉన్న నెయ్యిలోనే ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ మినప్పప్పు, చిన్న ముక్కలుగా తుంచిన రెండు నుంచి మూడు ఎండుమిర్చి ముక్కలు, పొడవుగా చాప్ చేసిన ఐదు నుంచి ఆరు పచ్చిమిర్చి తరుగు, మూడు నుంచి నాలుగు రెమ్మల కరివేపాకును వేసి పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఉండండి. కరివేపాకు కాస్త చిటపటలాడి పచ్చిమిర్చి కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగానే గ్రైండ్ చేసి పెట్టిన పచ్చి కొబ్బరి మిశ్రమం వేసి పచ్చి కొబ్బరి మిశ్రమం పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఫ్రై చేయండి. పచ్చి కొబ్బరి మిశ్రమం చక్కగా ఫ్రై అయిన తర్వాత చిటికెడంత ఇంగువను వేసి పోపు కలిసేలా బాగా కలపండి. పోపు చక్కగా కలిసిన తర్వాత ముందుగానే ఉడికించి తీసుకున్న రైస్ను పోపులో వేసేయండి. రైస్ వేసిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ను వేసి పోపు రైస్ కలిసేలా బాగా కలపండి. ఇలా రెడీ అయిన రైస్ను ఐదు నిమిషాల వరకు స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచి ఫ్రై చేయండి. ఐదు నిమిషాల వరకు రైస్ చక్కగా ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసిన కొత్తిమీర తరుగు, ముందుగానే ఫ్రై చేసి పెట్టిన పల్లీలు, కాజును వేసి రైస్ కలిసేలా ఒకసారి కలపండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కోకోనట్ రైస్ లేదా కొబ్బరి అన్నం రెడీ. సింపుల్గా టేస్టీగా కోకోనట్ రైస్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసారు కదా. మీరు కూడా ఈ దేవీ నవరాత్రుల్లో ఒక్కసారి ఈ కొబ్బరి అన్నాన్ని ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్, టేస్టీ, హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ కోకోనట్ రైస్ను మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.